హాయ్ అండి, welcome to my channel. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే, 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నేను మన ఫ్లాగ్ కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్లో పిల్లలకి ఎంకరేజింగ్గా ఉంటుందనేసి రవ్వ కేసరి కేక్ లాగా తయారు చేశాను. చూడండి, చాలా ఈజీ, టేస్ట్గా కూడా ఉంటుంది. మన రిపబ్లిక్ డే గురించి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా చూడండి, ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలా. సూజీ రవ్వ ఉంటుంది కదా, 1.5 గ్లాస్ ఈ గ్లాస్తో తీసుకున్నాను. హాఫ్ హాఫ్ గ్లాస్ ఒక కలర్ కోసం వాడానండి. హాఫ్ గ్లాస్కి 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ రవ్వని మనము నెయ్యి పెట్టి వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ హాఫ్ గ్లాస్ మాత్రమే ఒక్కొక్కసారికి వాడాలి. 1 గ్లాస్ వాటర్ పోసి బాయిల్ అయినాక షుగర్ వేసాను. ఒక హాఫ్ గ్లాస్లో సగం అన్నమాట అంత షుగర్, అంటే 2 టేబుల్ స్పూన్ అంత షుగర్ వేసుకొని తర్వాత బాయిల్ అయిన తర్వాత రవ్వను కూడా వేసుకొని సిమ్లో పెట్టేసి బాగా కలుపుతూ ఉండాలి. లాస్ట్లో నెయ్యి కూడా దానిపైన వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా అడుగంటకుండా దగ్గరికి ముద్దలా అయ్యేటట్లు చేసి పెట్టుకోవాలి. లాస్ట్లో కలర్ వేసి చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక పాత్ర తీసుకొని మీకు ఏ షేప్లో కావాలంటే అందులో మోల్డ్ తీసుకొని నెయ్యి రాసుకొని పెట్టేసుకోవాలా. ఫస్ట్ నేను గ్రీన్ కలర్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో కొంచెము పెట్టేసి కొద్దిగా అదిపినట్టు చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వాలండి. ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని అందులో వాటర్ 1 గ్లాస్ వేసేసుకొని మళ్ళీ షుగర్ కూడా స్వీట్ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, వేసుకొని కొంచెం మరిగిన తర్వాత రవ్వ కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకొని కలియబెట్టుకుంటుంటే ఇక్కడ వైట్ కలర్ కదా, నేను యాడ్ చేయలేదండి, మిడిల్లో వైట్ కలర్ కదా. నెక్స్ట్ నెయ్యి వేసేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అడుగంటకుండా ఇలా ముద్దగా వచ్చేటట్లు పెట్టేసుకొని మళ్ళీ ఆ గ్రీన్ కలర్ పైన మళ్ళీ ఈ వైట్ కలర్ కూడా పెట్టేసుకోవాలి. తర్వాత సేమ్ ప్రాసెస్, మళ్ళీ 1 గ్లాస్ వాటరు, షుగరు బాయిల్ అవ్వనిచ్చిన తర్వాత రవ్వను కూడా అందులో వేసి కలుపుకొని కొద్దిగా దగ్గర అవుతున్న టైంలో ఆరెంజ్ కలర్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీకు కావలిస్తే ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు, అడుగు పట్టకుండా 1 టీ స్పూన్ నెయ్యి వేసేసి మళ్ళీ ముద్దలా అయ్యేటట్లు చేసేసి ఆ బౌల్లో మళ్ళీ వైట్ కలర్ మీద ఆరెంజ్ కలర్ కూడా పెట్టేసుకున్నాను. ఫస్ట్ మీరు కావాలంటే ఆరెంజ్ కలర్ కూడా చేసేసుకోవచ్చు. ఆ విధంగా నేను 3 కలర్స్ లేయర్స్ లాగా చేసేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది ఆయిల్ కాదు గీ అనేది పెట్టేసి బాగా స్మూత్గా వచ్చేటట్లుగా ఒత్తుకున్నాను అనమాట. ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అడోకి కొంచెం నెయ్యి రుద్దుకున్న తర్వాత ప్రజెంటేషన్ కోసము ఈ బౌల్ని మళ్ళీ రివర్స్లో పెట్టేసేయాల. పెట్టేస్తే కేక్ లాగా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా రీజన్ తెలుస్తుంది, ఎంకరేజింగ్గా ఉంటుంది, సంతోషంగా హ్యాపీగా తింటారు కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఈ రిపబ్లిక్ డేకి అన్నీ మా ఇంట్లో ఫ్లాగ్ కలర్స్ రెసిపీసెస్ చేశానండి. అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.